శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో ఈరోజు తొంభై ఒకటో శ్లోకానికి వచ్చేసాం. తొంభై ఒకటో శ్లోకం. పదన్యాస క్రీడా పరిచయమివారబ్ధు మనసః స్ఖలంతస్తే ఖేలం భవన కలహంసా న జహతి అతస్తేషాం శిక్షాం సుభగమణిమంజీరరణితః చలాదాచక్షాణం చరణకమలం చారు చరితే. ఇంకా మనకి ఈ శ్లోకంలో కూడా అమ్మవారి యొక్క పాదాలు నడక నడక గురించి చెప్తున్నారు. అందెలు, ఆ అందెల్లో ఉండే మువ్వల శబ్దం అన్నీ కూడా ఈ యొక్క శ్లోకంలో వర్ణిస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. మనం ఇంకా ఆదిశంకరాచార్య గారి చరిత్ర ప్రకారం చూసుకుంటే ఆయన మనకి భారతదేశం అంతటా మూడు సార్లు పాదయాత్ర చేసి, అంటే ఆసేతు హిమాచలం వరకు, కన్యాకుమారి నుంచి మన హిమాలయాల దాకా మూడు సార్లు నడకతో ప్రయాణం చేశాడు ఆయన. చేసి ప్రతి ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఆయన తన బోధన ద్వారా ఆ షణ్మత స్థాపన, అంటే అన్ని అన్యమతస్తులు ఎక్కువగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఆ మతాలన్నింటినీ కూడా వాదించి మరి వేదం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పి మత స్థాపన, హిందూ మతాన్ని ప్రబలంగా నిలపగలిగాడు ఆయన. అంతేకాకుండా పంచాయతన పూజ అనేది కూడా ఏర్పాటు చేయగలిగాడు. అనేక మంది దేవుళ్ళ పూజలు చేసుకునే మనకందరికీ అందరూ కాదు పంచాయతన పూజలు అని చెప్పి, పంచాయతన అంటే ఐదు మంది, విష్ణువు, అమ్మవారు, శివుడు, మళ్ళీ వచ్చి సూర్యుడు, ఈ ఐదు మంది వినాయకుడు, వీళ్ళు కాక పెట్టి దీపంలో కుమారస్వామి, ఈ విధంగా ఆరు ఆరు మంది దేవతలుగా ఏర్పాటు చేశాడు. ఈ ఆరు మంది దేవతను రోజు పూజ చేసుకునే విధానంగా ప్రవేశపెట్టేశాడు ఆయన. దీనివల్ల ఏమైపోయింది, ఎవరు ఏ మత అమ్మవారిని ఏ అమ్మవారికి వచ్చినా ఆ అమ్మవారితోనే అంబిక అనే రకంగా చెప్పేశాడు. అలాగే శైవులు, వైష్ణవులు, మళ్ళీ సూర్య సిద్ధాంతం ఆచరించేవాళ్ళు ఎవరి ప్రకారం వాళ్ళు, అలాగే వినాయకుడిని పూజించేవాళ్ళు, కుమారస్వామిని అర్చించేవాళ్ళు, వీళ్ళే ఎక్కువ ఉన్నారు. అందువల్ల అందరికీ సమానంగా ఉండేటట్టుగా ఏర్పాటు చేశారు ఆయన. ఈ విధంగా అన్ని మతాల వాళ్ళతో కూడా, ఆ చార్వాకుల వాళ్ళతో కానీ అందరితో ప్రతి దగ్గర వెళ్ళి వాదించి మరి ఓడించి మత స్థాపన అనేది చేశారు.
శాంతి స్థాపన చేసే మత స్థాపన కాదు చేసింది ఆయన. అల్లకల్లోలంగా ఉండింది ఆయన వచ్చేసరికి. డెబ్బై రెండు అవైదిక మతాలు కొట్టుకుంటున్నాయి, మేం గొప్ప మేం గొప్ప అని చెప్పి. అంద దాన్ని ఆపాడు. ఆ కొట్టుకోకూడదు, అందరూ సామరస్యంగా ఉండాలి, మానవుల మానవత్వం ఉంది తప్ప మతం లేదు. మతం అంటే అభిప్రాయం, అభిప్రాయం కాస్త దానికే ఎక్కువ విలువిస్తూ కూర్చున్నారు. కానీ మానవత్వాన్నే మతం అని చెప్పి ప్రచారం చేసి ఆయన ధర్మస్థాపన చేశారు ఆదిశంకరాచార్యులు. ఈరోజు విషయం అది. ఇంకా రేపటి నుంచి మనకి ఇంకా పది శ్లోకాలే కదా ఉండేది. పది రోజుల్లో ఒక్కొక్క విషయాన్ని చెప్పుకుందాం ఆయన చరిత్ర గురించి. ఇప్పుడు మనం శ్లోకంలోకి అడుగు పెడదాం. ఇక్కడ అమ్మవారి యొక్క పాదములు, ఆ పాదాల యొక్క నడక, ఆ నడకలో అమ్మవారు వేసుకున్న అందెల మువ్వల చప్పుడు శబ్దం, అది కూడా ధ్వనించే రకంగా ఈ శ్లోకాన్ని రచించారు. చాలా గొప్పగా రచించారు ఈ శ్లోకాన్ని. సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ అని లలితా సహస్రం చెప్పిన పదానికి మరాళీ మందగమన, అది లలితా సహస్రం చెప్పింది. ఆ రెండింటికి వ్యాఖ్యానంగా ఈ శ్లోకం చెప్తున్నారు భగవత్పాదులు. సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ, ఆ సింజాన శబ్దం చేస్తున్నాయట అమ్మవారు వేసుకున్నటువంటి ఆ కాలి పట్టీలు అందెలు అవి ఎలా ఉన్నాయట? మణులతో చేయబడినట్టున్నాయట, శోభాయమానంగా ఉన్నాయట. అటువంటి ఆ వాటి వాటి శబ్దంతో శ్రీ పదాంబుజ, అటువంటి ఆ మువ్వలతో అమ్మవారి కాలి అందెలతో ఆ అమ్మవారి పాదాలు మెరిసిపోతున్నాయని వాళ్ళు వర్ణించారు. అలాగే మరాళీ మందగమన, ఆడ హంస వలె అమ్మవారి నడక ఉందని చెప్పి వర్ణించారు వాసిన్యాదేవతలు. ఆ రెండింటిని కలిపి మనకు ఈ శ్లోకంలో అందిస్తున్నారు భగవత్పాదులు. ఏం చెప్తున్నారు చూద్దాం. చారు చరితే, చివరి పదం చారు చరితే. అమ్మవారు ఎటువంటిదట? అందమైన నడక కలది. చరిత అంటే నడవడిక కలది. ఇంకా మనకు అర్థం వస్తే అందమైన సుందరమైన చరిత్ర కలది. అమ్మవారి యొక్క మహిమ లీలలు అన్ని కూడా చాలా గొప్పవి. అటువంటి తల్లి, ఆ తల్లి ఎటువంటిదట? గొప్ప చరిత్ర ఉందట, గొప్ప నడక ఉందట, అందమైన నడక ఉందట. అది కూడా మామూలు నడక కాదు, చాలా అందమైన నడక ఉందట అమ్మవారికి. ఆ విషయాన్ని మనకి చెప్తున్నారు. పదన్యాస క్రీడా, అమ్మవారట పదన్యాస, పదములు ఆమె పాదాలు చేసి న్యాసం ఉంచుతోందిట, నడుస్తోందిట అమ్మవారు, ఒయ్యారంగా నడుస్తున్నారట అమ్మవారు. అది ఎలా ఉంది? క్రీడ, ఒక ఆటలాగా ఉందిట ఆమె నడక.
ఆట ఎలా ఉంది, నడక వయ్యారంగా ఉంది, సుందరంగా ఉంది, చూస్తుంటే ముచ్చటగా ఉంది, అంత సుందరంగా నడుస్తున్నారట అమ్మవారు నడక. అది కూడా ఒక ఆట, క్రీడ అంటే ఆట, ఒక ఆటలాగా ఒక హేళలాగా ఆ నడుస్తున్నారట. ఆ నడకను చూసి అమ్మవారి అమ్మవారి కైలాస పర్వతం నడుస్తూ ఉన్నారట. నడుస్తూ ఉంటే అక్కడే మానస సరోవరంలో ఉండేటి ఆ హంసలన్నీ కూడా అనుకున్నాయట, అబ్బా అబ్బా అమ్మవారి నడక ఎంత బాగుంది, మనం కూడా అమ్మవారి నడక నేర్చుకుంటే బాగుండు అనుకున్నాయట. అమ్మవారు ఏం చేస్తుంటారట, ఈ హంసలన్నీ ఆ మానస సరోవరంలో ఉండే ఆ హంసలు తెచ్చుకొని పెంచుకుంటుంటారట ఆమె. అవి భవన కలహంస, ఆమె భవనంలో ఉండేటువంటి కలహంసలు, ఆ పెంపుడు హంసలు శ్రేష్టమైనవి, చాలా గొప్పవి. ఆ హంసలన్నీ కూడా అనుకున్నాయట, పరిచయమివారబ్దు మనసః, పరిచయం ప్రాక్టీస్ చేయాలనుకున్నాయట. ఏం ప్రాక్టీస్? అమ్మవారు నడిచినట్టుగా నడవాలి, ఆ నడక చాలా అద్భుతంగా ఉంది, అటువంటి నడక మేము కూడా నేర్చుకోవాలి అని ఆ హంసలన్నీ అనుకున్నాయట. ఆ కైలాస పర్వతంలో ఉండే ఆమె భవనంలో ఉండే పెంపుడు ఆ హంసలన్నీ కూడా ఏమనుకున్నాయట, ఆ అమ్మవారిలాగా నడక మేము ఎప్పుడు నడుస్తామా అనేసేసి పరిచయ, పరిచయం అంటే అభ్యాసం, ట్రైనింగ్, ప్రాక్టీస్ చేయడం, ప్రాక్టీస్ చేస్తున్నట్ట. మేవ ఆరబ్దు మనసః, ఆరబ్దు మనసః అది మనసులో అనుకున్నాడు గట్టిగా, ఎట్టైనా సరే అమ్మవారు నడిచినట్టుగా మేము నడవాలి, ఆ ఆ నడక మాకు రావాలి అని నిర్ణయించుకున్నాయట. అవన్నీ ఆ హంసలన్నీ, ఆ పెంపుడు హంసలన్నీ కూడా నిర్ణయించుకున్నాయట. నిర్ణయించుకొని ఏం చేస్తున్నాయట అంటే అది సంపాదించాలి. ఆరబ్ధ మనసు అంటే ఆ నడక సంపాదించాలి, ఎట్టైనా సరే ప్రాక్టీస్ చేసైనా సరే సాధించాలి అని అనుకున్నాయట. ఆ హంసలన్నీ కూడా అనుకొని ఏం చేసేట, స్ఖలంతస్తే ఖేలం, పాపం చాలా ప్రాక్టీస్ చేస్తున్నాయట రోజు, కానీ పాపం స్ఖలంతే అంటే జారిపోతున్నాయట. ఖేలం ఆ ఆటలో ఆమె ఆడుతూ పాడుతూ నడుస్తూ ఉంటే ఆ నడకను అనుసరించి పోతున్నాయట ఈ హంసలు, కానీ పాపం జారి పడిపోతున్నాయట. మధ్య మధ్యలో ఆ చిన్న పిల్లకాయలు నడక వస్తూ నేర్చుకునేప్పుడు ఎలా ఉంటారు, పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఎట్లా నడుస్తుంటారో అలా నడుస్తున్నాయట పాపం హంసలు. ఆ అమ్మవారితో పాటి పోటీ పడి ఆ నడకలాగా నడవలేక అవి పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ నడుస్తున్నాయట ఆ హంసలు పాపం. ఖేలం ఆ ఆటలో అవి పడుతూ లేస్తున్నాయి, కానీ నా జహాతి అవి వదిలిపెట్టడం లేదట. నా జహతి వదిలిపెట్టకుండా నడుస్తున్నాయట. అవి పడితే పడ్డాంలే నేర్చుకుందాం ఎట్టైనా సరే అని చెప్పి బాగా గట్టి నిర్ణయం తీసుకున్నాయి అవి, ఎట్టైనా సరే నేర్చుకోవాలని చెప్పేసి. అందుకని ఏం చేస్తున్నాయట, నా జహతి అవి వదలకుండా నడుస్తున్నాయట ఆ హంసలు. అలా నడుస్తూ ఉంటే ఆ అమ్మవారికి జాలి కలిగిందట పాపం. అయ్యో ఈ హంస నా నడకతో పోటీ పడి నేర్చుకోలేక బాగా ఇబ్బంది పడుతున్నట్టున్నాయి, వీటి మీద ఆమెకు జాలి కలిగి ఆమె ఏం చేస్తుంది, దయాస్వరూపురాలు కదా ఆమె, అందుకని ఆమె ఏం చేశారట, అతః అందువల్ల తేషాం ఆ యొక్క హంసలన్నిటికీ శిక్షాం వీటికి ట్రైనింగ్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారట అమ్మవారు. ఇవి కష్టపడుతున్నాయి, తన నడకను అందుకోలేకపోతున్నాయి, పాపం జారి పడిపోతున్నాయి అవి. ఎట్టైనా సరే వాటికి కూడా నేర్పించాలనే ఉద్దేశంతో ఏం చేస్తున్నారట అమ్మవారు? సుభగమణి మంజీరణిత, సుభగ బాగా అందంగా ఉన్నాయి, సుకుమారంగా ఉన్నాయి ఆమె యొక్క పాదాలు. ఆ పాదాలకి శోభాయమానంగా ఉన్నాయట. ఏవి? మణిమంజీర, మణిమణులతో చేయబడి ఆ అందెలు, ఆ మువ్వలు, మువ్వలతో కూడిన ఆ పట్టీలు, పట్టీలు అందెలు, అవి ఆ గజ్జెలు మన మామూలు భాష అయితే. ఆ అమ్మవారి కాళ్ళకు పెట్టుకుంటే ఆ అందెలు ఎలా ఉన్నాయట? బాగా మువ్వలతో ఉన్నాయి, మణులతో చేయబడినాయి, గల్ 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 అని మోగుతున్నాయట ఆ యొక్క అమ్మవారు పెట్టుకున్న పట్టీలు. అవి రణిత శబ్దం చేస్తున్నాయి, బాగా ధ్వని ఎక్కువగా ఉంది, గల్ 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 అని నడుస్తున్నాయట అమ్మవారి పాదాలకుండే ఆ అందెల చప్పుడు అంత గొప్పగా ఉందట ఆ ధ్వని. చలాదాచక్షాణం, అది ఎలా ఉందంటే అమ్మా చలాత్, అది వాటికి నేర్పించాలా ఆ పడిపోతున్న హంసలకి ఇలా రండి, అలా రండి, అట్లా పోవద్దు, ఇట్లా రండి, ఈ దారిలో రండి, నన్ను అనుసరించండి అని చెప్తున్నాయా అన్నట్టుగా ఉందట ఆ అమ్మవారి యొక్క కాలి అందెల యొక్క చప్పుడు, ఆ శబ్దం, ఆ ధ్వని ఎలా ఉంది అది? ఆ ధ్వని ఎలా ఉంది? గల్ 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 అని నడుస్తుంటే, అమ్మవారు ముందు నడుస్తుంటే ఆ కాలి మువ్వలు శబ్దం చేస్తూ అయ్యో పడిపోతున్నారా, ఇటు రండి, ఇటు పక్క రండి, ఇటు రండి, అటు పోండి, ఇటు రండి అని చెప్తున్నాయా అన్నట్టుగా అమ్మవారి యొక్క కాలి అందెల మువ్వల చప్పుడు శబ్దము అలా ఉందట. చలాత్ ఆ నెపంతో ఆ చక్షాణం అవి నేర్పిస్తున్నాయా అన్నట్టుగా ఉందట. ఆ నెపంతో నేర్పిస్తున్నాయా అన్నట్టుగా ఉన్నాయట అమ్మవారి పాదాలకున్నటువంటి ఆ మువ్వలు. చరణ కమలం, అమ్మా నీ పద్మముల వంటి పాదాలకు పెట్టబడినటువంటి ఆ యొక్క ఆ అందెలు ఆ విధంగా ధ్వని చేస్తూ ఉంటే ఆ హంసలు ఓహో ఇట్లా పోవాలా అట్లా నడవాలా అని తెలుసుకొని అవి అనుసరించి నడుస్తున్నాయట. అప్పుడు పడిపోకుండా నడుస్తున్నాయట. అమ్మా నీ కాలి అందెలు ఎలా ఉన్నాయంటే నీ పెట్టబడిన కాలి అందెలు గల్ గల్ అని శబ్దం చేస్తుంటే వెనక వచ్చే హంసలకి అవి ట్రైనింగ్ ఇస్తున్నాయా అన్నట్టుగా ఉంది, శిక్షణ ఇస్తున్నాయా అన్నట్టుగా ఉందమ్మా, అలా ఉన్నాయమ్మా నీ కాలి అందెల మువ్వలని చెప్పి వర్ణిస్తున్నారు భగవత్పాదులు. అంటే హంసలకే నడకలు నేర్పించే రకంగా ఉన్నాయి ఆ అమ్మవారి యొక్క నడక.
ఆ నడకలు అవి తట్టుపడుతూ కింద పడుతూ నడుస్తూ ఉంటే అవి విడవకుండా నడుస్తుండేసరికి ఆ యొక్క అమ్మవారు జాలి కలిగి, అయ్యో వీళ్ళు రాలేకపోతున్న ఈ హంసలని చెప్పి తన కాలి అందెల మువ్వల చప్పుడుతో వాటికి ట్రైనింగ్ ఇస్తూ నడకలు నేర్పిస్తోందట అమ్మవారు. ఈ విధంగా మనకు ఆదిశంకరాచార్యులు గారు ఆ హంసలకే నడకలు నేర్పిస్తోంది అమ్మవారి నడక అని చెప్పి అమ్మవారి యొక్క మనకు దృశ్యం చూపిస్తున్నారు. అమ్మవారు నడుస్తున్నట్టు, ఆ నడిచేటప్పుడు అమ్మవారికి పాదాలకు పెట్టుకున్న పాదాల అందెలు వచ్చి మోగుతున్నట్టు, ఆ మోగుతున్న చప్పుడును అనుసరించి ఈ వెనక హంసలు నడుస్తున్నట్టుగా, అవి వాటికి ట్రైనింగ్ ఇస్తున్నట్టుగా, ఆమె ఉపదేశం చేస్తున్నట్టుగా, ఇలాగ నడవండి అలా నడవండి అని చెప్తున్నట్టుగా, ఆమె కాలి అందరున్నాయని చెప్పేసి భగవత్పాదులు ఇంత రమ్యమైన కవిత వర్ణన చేస్తూ మనకు చూపిస్తున్న దృశ్యాన్ని చూపిస్తున్నారు ఈ శ్లోకంలో. ఇకపోతే దీంట్లో అసలు అంతరార్థం ఏంటంటే, ఇక్కడ మనకు చెప్తోంది యోగశాస్త్రం గురించి చెప్తున్నారు ఈ శ్లోకంలో. యోగశాస్త్రం ప్రకారం ఏంది, హంసలు అంటే పరమహంసలు. పరమహంసలు అంటే రామకృష్ణ పరమహంస అట్లాంటి వాళ్ళు. వాళ్ళు అమ్మవారిని చేరుకోవాలనుకున్నప్పుడు ఏం చేస్తారు, వాడి మధ్య వాళ్ళు కూడా జారిపోతుంటారు. ప్రపంచ విషయాలు ఆకర్షించినట్టుగా పరమాత్మ ఆకర్షించారు కదా. కానీ ఆమె పాదాలు ఆశ్రయించినటువంటి అటువంటి భక్తులకు ఏమనిపిస్తుంది, వాళ్ళు జారిపోతుంటే అయ్యో మేము జారిపోతున్నామే అని బాధపడుతూ మళ్ళీ అమ్మవారి వైపు తిప్పుకొని మళ్ళీ విడవకుండా వదలకుండా పట్టుకుంటారు అమ్మవారి పాదాలని. అయ్యో ఆ పాదాలు వదిలేసి ప్రపంచ విషయాలు పట్టుకుంటున్నామని చెప్పి దిగులతో మళ్ళీ ఆ పాదాలు పట్టుకునే ప్రయత్నం చేస్తారు. అప్పుడు అమ్మవారు గమనిస్తారు, అయ్యో నా భక్తులు నన్ను చేరుకోవడం కోసంగా ప్రపంచ విషయాలు ఆకర్షిస్తున్నా కూడా నన్ను వదలకుండా వస్తున్నారని చెప్పి అమ్మవారు ఏం చేస్తారు, దారి చూపిస్తారు. ఎలా? మనలో ఉండే ఆ షట్చక్రాల రూపంలో మూలాధార చక్రం నుంచి ఈ సహస్రాల చక్రం చేరేంత వరకు పాదాలు ఎక్కడున్నాయి, మన సహస్రాల చక్రంలో ఉన్నాయి. అక్కడికి చేరే రకంగా శివశక్తులను చేరుకుని శివశక్తైక్య రూపిణి అన్నట్టుగా అక్కడికి చేరే విధంగా వాళ్లకు ట్రైనింగ్ ఇస్తుంది అమ్మవారు, ఉపదేశం చేస్తుంది. ఇలా రాండి నాయన, ఇలా రాండి, నన్ను చేరుకోండి అని చెప్పి వాళ్ళకు చెయ్యి అందించి తన కాలి అందెల మువ్వల చప్పుడు వినిపిస్తూ మెల్లగా ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహతం, విశుద్ధి, ఆ ఆజ్ఞాచక్రం, సహస్రాలను చేరుకునే రకంగా ఆమె చేస్తారు. అది చేస్తారని చెప్పడానికి ఆ పరమహంసల గురించి చెప్తూ చెప్తున్నారు. అలాగే మనలో కూడా మనలో ఉండే శ్వాసే ఆ ఆ హంస. మనలో మనకు తెలియకుండానే మనం ఏం చేస్తున్నాం, మనకు శ్వాసక్రియ జరుగుతోంది. మనం గట్టిగా పీల్చుకుంటున్నామా, ఆటోమేటిక్గా జరిగిపోతుంది మనం గాలి పీల్చడం మొదలడం అనే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మనకేమవుతుంది, ఆ హంసలు అవే, ఆ శ్వాసే మన హంస. అదే మనలో ఉండే అజప గాయత్రి మంత్రం మనకు జరుగుతూ ఉంటుంది. మనకు తెలియకుండానే మన శ్వాస ద్వారా మనకి అజప గాయత్రి మంత్రం జరుగుతూ ఉంటుంది. కానీ మనకు తెలియదు ఆ విషయం. కానీ యోగులైన వాళ్లకు తెలిసిపోతుంది, ఓహో మనలో ఉండే సోహం సోహం అనే క్రియ జరుగుతూ ఉంటుంది. సో హం హం సోహం అన్నప్పుడు అంటూ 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 ఓంకి వెళ్ళిపోతారు. ఆ స్థితికి వాళ్ళు చేరుకుంటారు. ఆ పరమహంసలు ఆ స్థితికి చేరిపోతారు. ఆ యోగులంతా ఆ స్థితికి చేరిపోతారు. కాబట్టి తమలోనే కూర్చున్నటువంటి హంసరూపంలో కూర్చున్న అమ్మవారి నడకను, ఆ మనకు ఆ సుషుమ్నా నాడిలో కూర్చున్న అమ్మవారి నడకను వాళ్ళు దర్శించగలుగుతారు. దర్శించి అమ్మవారి నడక ద్వారా వాళ్ళు ఆ సహస్రారాన్ని, ఆ సుషుమ్నా నాడి ద్వారా ఆ సహస్రాలను చేరుకొని మోక్షం పొందుతారు. ఈ విషయం చెప్పడానికి భగవత్పాదులు ఇంత రమ్యంగా శ్లోకాన్ని అల్లి ఆ శ్లోకంలో మనకు అమ్మవారి నడకను దృశ్య కావ్యాన్ని చూపిస్తూ, ఆ యథాప్ర దృశ్య కావ్యం ద్వారా మనకు అమ్మవారిని చూపిస్తూ, అమ్మవారి నడకను దర్శింపజేస్తూ మళ్ళీ మోక్ష మార్గాన్ని కూడా పనికొచ్చే రకంగా దీంట్లో మంత్ర యంత్ర తంత్ర రహస్యాన్ని కూడా ఈ శ్లోకంలో పెట్టి మనకి అందించారు ఆది శంకరాచార్యులు. ఈ శ్లోకంతో మనకు పాదముల గురించి చెప్పే పది శ్లోకాలు పూర్తవుతాయి. ఈ విధంగా మనకు అమ్మవారి యొక్క రూప వదన, అమ్మవారి తల మీద పెట్టుకున్న కిరీటంతో మొదలుపెట్టి అమ్మవారి పాదాల నడ అందర నడకతో పూర్తి చేశారు ఆది శంకరాచార్యులు. ఇంత గొప్పగా తొంభై ఒకటో శ్లోకం దాకా మనకు అమ్మవారి వర్ణన మన కళ్ళకు కనిపి కనిపించే రకంగా ఒక దృశ్య కావ్యంగా చూపించారు ఈ సౌందర్య లహరిలో. అదే సౌందర్యలహరి, అదే చైతన్య ప్రవాహం. ఆ ప్రవాహమే ఆ సౌందర్యలహరి. అమ్మవారి యొక్క రాశీభూతమైన సౌందర్యాన్ని ప్రవాహ రూపంలో మనకు మనలో మనలో జ్ఞాన ప్రవాహంగా చూపించారు ఆది శంకరాచార్యులు. ఇంత గొప్ప అవకాశాన్ని మనకు అనుగ్రహించిన ఆ భగవత్పాదుకు నమస్కరిస్తూ మనం తొంభై రెండో శ్లోకంతో కలుసుకుందాం.